మన ప్రభుత్వంలో ఎప్పుడు చూడని విధంగా విద్య వైద్యం వ్యవసాయం పారదర్శకత పాలన లా అండ్ ఆర్డర్ దిశ యాప్ లాంటివి రెవల్యూషనరీ రిఫార్మ్స్ తీసుకొని వచ్చి ఎప్పుడు చూడని మార్పులు మనం తీసుకొస్తే ఈరోజు ప్రతి వ్యవస్థ కూడా కొలాప్స్ అయిపోయిన పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి వీటి అన్నిటికీ సంబంధించి మొన్న ఈ మధ్య కాలంలోనే వారం రోజుల కిందటనే సుదీర్ఘంగా ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టాం దాదాపు రెండు గంటల సేపు సుదీర్ఘంగా ప్రెస్ కాన్ఫరెన్స్లో మన పాలనకు ఆయన పాలనకు మధ్య తేడా చూపిస్తూ ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో చంద్రబాబు నాయుడు గారు చేసిన మాటలేమిటి ఎన్నికలప్పుడు ఆయన చెప్పిన మేనిఫెస్టో ఏమిటి ఎన్నికలప్పుడు ఆయన ఆ మేనిఫెస్టోను చూపిస్తూ ఆయన మాట్లాడిన మాటలు ఏమిటి ఆ తర్వాత ఎన్నికలైపోయిన తర్వాత ఆయన ఇవాళ చేస్తా ఉన్న మోసాలు ఏమిటి అబద్ధాలు ఏమిటి అని చెప్పి క్లియర్ కట్గా అందరికీ అర్థమయ్యేట్టుగా వీడియోలు కూడా ప్లే చేసి చెప్పడం జరిగింది ఈరోజు మనమంతా కూడా ఎందుకు ఏకమైనాము అని అంటే సంవత్సర కాలం అయిపోయింది ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారి వల్ల ప్రజలకు జరిగిన నష్టం నేరుడు సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు ఇస్తాను అని చెప్పిన ఏ హామీని నెరవేర్చకపోవడం వల్ల ప్రతి కుటుంబానికి ప్రతి ఇంటికి జరిగిన నష్టం ఎంత ఈ సంవత్సరం తాను అవే పథకాలు మళ్ళీ ఇవ్వని కారణంగా మళ్ళీ ఈ సంవత్సరం జరగబోతూ ఉన్న నష్టం ఎంత రెండవది మన ప్రభుత్వం కొనసాగి ఉండింటే ప్రజలకు అన్ని పథకాలు అందుతా ఉన్న పరిస్థితుల మధ్య ఆ పథకాలన్నీ రద్దయిపోయిన పరిస్థితులు ఒకవైపున ప్రజలకు అందుతా ఉన్న పథకాలన్నీ రద్దు మరోవైపున చంద్రబాబు చేస్తూ ఉన్న మోసాలన్నీ మోసాలుగా మిగల మిగిలిపోయినందువలన ప్రజలకు జరిగిన నష్టం వీటి మీద ప్రజలను మరింతగా కూడా చైతన్యవంతులను చేస్తూ ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈ మధ్య అంటా ఉన్నాడు అసలు ఇంతవరకు తన మేనిఫెస్టోలో చెప్పిన ఏ విషయం మీద కూడా ఏ హామీని కూడా రిబ్బన్ కూడా కట్ చేయకుండా నేను అన్నీ చేసేసాను ఇంకా ఎవరైనా ప్రశ్నిస్తే మీ నేలక మందం అని చెప్పి ఏకంగా బెదిరిస్తూ ఉన్నాను అసలు ఏమి చేసినావు స్వామి నువ్వు ఇంతవరకు చేసింది ఏమీ లేదు అప్పుడే అన్నీ చేసేసినానని చెప్తా ఉన్నావు పైగా నేను ఎవరైనా ప్రశ్నిస్తే నీ నేలక మందం అని చెప్పి నువ్వు బెదిరిస్తూ ఉన్నావు నువ్వు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీసే కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను మళ్ళీ ఒకసారి రీకాల్ చేస్తూ అంటే ఒక కొత్త ప్రోగ్రామ్ ఈరోజు లాంచ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రోగ్రామ్ నేను ఇక్కడ నుంచి లాంచ్ చేసిన తర్వాత నాలుగు వారాల పాటు ఈ ప్రోగ్రాము రకరకాల స్థాయిల్లో అంటే జిల్లా స్థాయి జిల్లా స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నియోజకవర్గ స్థాయి నుంచి మండల స్థాయి మండల స్థాయి నుంచి గ్రామస్థాయి రకరకాల స్థాయిల్లో ఈ ప్రోగ్రాం అనేది ప్రతి ఇంటికి ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోతాం గ్రామం గ్రామస్థాయిలో రచ్చబండ కార్యక్రమాలు ఏర్పాటు చేసి రచ్చబండ కార్యక్రమంలో ఇవన్నీ కూడా సుదీర్ఘంగా డిస్కషన్ చేస్తూ చివరికి ప్రతి ఇంటికి కూడా ఈ కార్యక్రమాలన్నీ ప్రతి ఇంటికి కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న మోసాలకు సంబంధించిన చెప్పిన హామీలకు సంబంధించిన వివరాలను ప్రతి ఇంటికి తీసు ప్రతి ప్రతి గ్రామానికి ప్రతి రచ్చబండ ద్వారా ప్రతి ఇంటికి కూడా తీసుకొని పోయే కార్యక్రమం చేస్తూ ఉన్నాం